పదేండ్లు అద్భుతం అని చెప్పేసి kcr హయాంలో Telangana గణనీయ పురోగతి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో నీతి ఆయోగ్ ప్రశంసల వర్షం. పేదరిక నిర్మూలనలో దేశంలోనే రెండో ర్యాంకు, విద్యుత్ సరఫరాలు అగ్రమా అగ్రగామిగా రాష్ట్రం, ఎనిమిది విషయాల్లో జాతీయ సగటు కంటే ముందంజ, డజను కీలక అంశాల్లో ఎంతో మెరుగు అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. పేదరిక నిర్మూలన గత పదేళ్ల రాష్ట్రాల స్థితిగతులు అన్ని ఇక్కడ ఇచ్చిర్రు. మొత్తం మీద అన్ని రంగాలల్లో పేదరిక నిర్మూలనలో Telangana రాష్ట్రం రెండో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి నీతి ఆయోగ్ ప్రశంసల వర్షం కురిపించింది kcr పాలన మీద. అంత ప్రజారంజకంగా పాలన అందించిర్రు. పేదరిక నిర్మూలనలో దేశంలోనే నెంబర్ టూ ప్లేస్ లో ఉందంటే మీరంటారు ఇక దద్దమ్మలు, చదువు రానోళ్ళు, మేధావులు కొంతమంది మాట్లాడతారు, అసలు ఏం చేయలేదు kcr, ఏం అందియలేడు, ఏం ప్రజారంజకమైన పాలన లేదు, అప్పుల కుప్ప వేసి పెట్టిండు, తప్పుల తడక అని చెప్పేసి మాట్లాడతారు. ఇన్ని లెక్కలు, ఇట్లాంటి లెక్కలు చాలా వచ్చినాయి. నెమరు జీర్ణించుకోలేక ఎన్నో బట్టగాల్సి మీదేసే ప్రయత్నాలు చేసిండ్రు. అవన్నీ చూసినాం మనం. మొత్తం మీద ఇక kcr పదేళ్ల హయాంలో Telangana లో పదేళ్ల వందేళ్ల విధ్వంసం జరిగిందని, రాష్ట్రం అన్ని రంగాల్లో అధో పాతాళానికి చేరుకున్నదంటూ తప్పుడు ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ అగ్రనేతలందరికీ చెంపపెట్టు లాంటి వార్త ఇది. బీఆర్ఎస్ పాలనలో Telangana అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, చిన్న రాష్ట్రాలకు ఓ సక్సెస్ఫుల్ మోడల్గా నిలిచిందని బ్రిటిష్ వీక్లీ the economics ఇటీవల ప్రశంసించగా, తాజాగా కేంద్ర ప్రభుత్వ మేధో సంస్థ నీతి ఆయోగ్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. పేదరిక నిర్మూలన, ఆర్థిక అభివృద్ధి, విద్యుత్తు, విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, తాగునీరు, నగరీకరణ తదితర అంశాల్లో Telangana మెరుగైన ప్రగతి సాధించిందని వెల్లడించింది. ఈ మేరకు రెండు రోజుల కిందట స్థిరాభివృద్ధి లక్ష్యాలు ఇండియా సూచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో పలు వివరాలను వివరించింది. చూడుండ్రి, మొత్తం మీద విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, నగరీకరణ, తాగునీటి అంశాలలో ముందంజలో ఉన్నది Telangana రాష్ట్రమని నీతి ఆయోగ్, కేంద్ర కేంద్ర ప్రభుత్వ కేంద్రానికి సంబంధించిన సంస్థ ఇది, అదే విషయాన్ని స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం మేధో సంస్థ నీతి ఆయోగ్ అదే విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పుడు చెప్పుండ్రి, ఇప్పుడు మాట్లాడుండ్రి, kcr హయాంలో, kcr పదేండ్ల హయాంలో వందేండ్ల విధ్వంసమైంది అని చెప్పేసి మాట్లాడతారు కాంగ్రెస్ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ. అదో పాతాళానికి దొక్కబడ్డది Telangana రాష్ట్రం అని చెప్పేసి. ఇంత గణనీయమైన వృద్ధి, మార్పు, పేదరిక నిర్మూలన, విద్య, వైద్యం, తాగునీరు, పారిశుద్ధ్యం ఇట్లాంటి కార్యక్రమాలల్లా అన్ ముందంజలో ఉన్నది Telangana రాష్ట్రం. ఇది కాదొల్లా నిదర్శనం? kcr పాలనకి ఇది కాదా నిదర్శనం? ఈ లెక్కలు కూడా తప్పులే అంటారు వాళ్ళు. ఎందుకంటే పోయిన ప్రభుత్వానికి క్రెడిట్ పోతుంది కదా, ఈ లెక్కలు కూడా తప్పే అంటారు అట్లా అన్నట్టు.